నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే భార్య చనిపోతే కానీ భర్త రెండో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అప్పటికే పిల్లలు ఉన్నప్పటికీ నీ పిల్లలను నా పిల్లలుగా చూసుకుంటానని చెప్పేసి ఒక మహిళ మనం చూసుకుంటే భర్త జీవితంలోకి అయితే ప్రవేశిస్తూ ఉంటుంది. అటువంటి వారిలో కొంతమంది మనం చూసుకుంటే దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే నీ పిల్లలే నా పిల్లలు అంటూ భర్త జీవితంలోకి ప్రవేశించింది ఒక మహిళ. అమ్మతనానికి మాయని మంచ తెచ్చింది. సవతి తల్లిగా అభం శుభం తెలియని ఆరేళ్ల చిన్నారులకు ప్రేమ పంచాల్సింది పోయి వికృత చేష్టలతో ఒకరిని బలి తీసుకుంది, మరొకరిని తీవ్రంగా గాయపరిచింది. ఈ యొక్క అమానవీయ ఘటన గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో ఆదివారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామానికి చెందిన కంచర్ల సాగర్ తాపీ పని చేస్తూ ఉంటారు. కృష్ణా జిల్లాకు చెందిన అనూషాతో పదేళ్ల క్రితం వివాహమయ్యింది. ఆమెకు మొదటి కాన్పులో ఇద్దరు మగ కవలలు జన్మించారు. కార్తిక్ ఆరు సంవత్సరాలు, ఆకాష్ ఆరు సంవత్సరాలు. ఆ తర్వాత రెండోసారి గర్భం దాల్చి పాపకు జన్మనిచ్చి ఆమె చనిపోగా ఆ చిన్నారిని దత్తత ఇచ్చేశారు. మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం మనం చూసుకుంటే సాగర్ గారు అయితే సాకుతూ వస్తూ ఉన్నారు. రెండేళ్ల కిందట సాగర్కు గుంటూరు జిల్లా ఫిరంగిపురానికి చెందిన లక్ష్మితో రెండో పెళ్లి అయింది. అప్పటి నుంచి కుటుంబం అంతా ఫిరంగిపురంలోనే ఉంటూ ఉన్నారు. ఎనిమిది నెలల క్రితం లక్ష్మి ఓ పాపకు జన్మనిచ్చింది. అప్పటి వరకు ఆ యొక్క పిల్లలను బాగా చూసుకున్న ఆమె ఆ తర్వాత వారిని చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. చీటికి మాటికి కొడుతూ నరకం చూపుతూ ఉన్నా సరే భర్త పట్టించుకోకపోవడంతో మరింత రెచ్చిపోయింది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మరోసారి ఆ యొక్క చిన్నారులను చితకబాదింది. వారి అరుపులు ఏడుపులు విని ఇరుగు పొరుగు వారు పిల్లల మేనత్త విజయకు సమాచారం ఇవ్వగా ఆమె అదే రోజు ఫిరంగిపురంలో వారు ఉండే నివాసానికి చేరుకుంది. అప్పటికే కార్తిక్ తీవ్ర గాయాలవ్వడంతో అయితే అపస్మారక స్థితిలోకి చేరుకున్నాడు. మరో బాలుడు ఆకాష్ను బాగా వేడెక్కిన అట్ల పెనం మీద చేతులు కట్టేసి కూర్చోబెట్టడంతో కాలిన గాయాలతో విలవిల్లాడుతూ ఉన్నాడు. అది చూసిన ఆమె భార్యాభర్తలు నిలదీయగా పిల్లల్ని తీసుకుని వారు కొండవీడు వెళ్ళిపోయారు. దీంతో విజయ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కొండవీడు చేరుకునేసరికే కార్తిక్ చనిపోయి ఉన్నాడు. కాలిన గాయాలతో ఉన్న ఆకాష్ను చికిత్స నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కార్తిక్, ఆకాశులు తన వారసత్వానికి అడ్డు వస్తూ ఉన్నారని కక్ష పెట్టుకుని లక్ష్మి ఈ దారుణానికి ఒడిగట్టింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క భార్యలు చనిపోయినా కానీ, భార్యకు విడాకులు ఇచ్చినా కానీ రెండో పెళ్లి చేసుకోవద్దండి. రెండో పెళ్లి చేసుకున్నారంటే కానీ ఒకటి మిమ్మల్ని చంపుతుంది, లేకంటే మీ యొక్క పిల్లల్ని చంపుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.